తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో భాగంగా వివిధ దేశాల నుంచి వచ్చిన అంబాసిడర్లు నాగార్జునసాగర్‌ను సందర్శించారు. బౌద్ధ సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా నిలిచిన బుద్ధవనం, నాగార్జునకొండ ప్రాంతాల వారు పరిశీలించారు. అయితే ఈ సందర్భంగా బుద్ధవనం స్పెషల్ ఆఫీసర్ మల్లేపల్లి లక్ష్మయ్య స్వయంగా విదేశీ ప్రతినిధులకు స్వాగతం పలికి అక్కడి చారిత్రక నేపథ్యం, పురావస్తు విలువలు, అభివృద్ధి కార్యక్రమాలపై వివరాలు అందించారు. అయితే ప్రాచీన బౌద్ధ విశ్వవిద్యాలయం ఆనవాళ్లు, శిల్పకళా వైభవం, పురావస్తు ప్రదర్శనశాలలో ఉన్న అరుదైన శిల్పాలను వారు ఆసక్తిగా వీక్షించారు. సాగర్ జలాశయం, ద్వీప ప్రాంతం, పచ్చని సహజ వాతావరణం వారిని ఆకట్టుకుంది. తెలంగాణ పర్యాటక, సాంస్కృతిక రంగాలలో ఉన్న అవకాశాలు విశేషమని ప్రతినిధులు అభిప్రాయపడ్డారు.
In charge of uh, this monastery, followed by another.
ఇక వారి పర్యటన నేపథ్యంలో పోలీసులు, పర్యాటక శాఖ అధికారులు భారీ బందోబస్తు, ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. నాగార్జునసాగర్ ప్రాంతం అంతర్జాతీయ ప్రతినిధుల సందర్శనతో మరింత ప్రాధాన్యం సంతరించుకుంది.